కార్మికులను ఇబ్బంది పెట్టిన ఏ ప్రభుత్వం మనుగడ సాధించలేదని, గత ప్రభుత్వంలో అసంఘటిత కార్మికులు వేధించినందుకు ప్రజలు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పారని AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల శామ్యూల్ తెలిపారు. చీరాలలోని ఆర్టీసీ ఎంప్లాయిస్ యూనియన్ కార్యాలయంలో AITUC చీరాల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకులు మేడ వెంకట్రావు, బత్తుల శామ్యూలు మాట్లాడారు. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు మాని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని తెలిపారు. కార్యక్రమంలో AITUC గౌరవ అధ్యక్షులు Sriman Narayana, AP municipal workers union రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోటిదాసు, AIBEO నాయకులు జి బ్రహ్మయ్య, AITUC కోశాధికారి రామేశ్వరం కుమార్, కమిటీ సభ్యులు సురడా శాంతి, ఎన్ అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం కార్మిక వర్గం మీద అనేక రకాల దాడులు చేసి అసంఘటిత కార్మిక వర్గాన్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి చాలీ చాలని జీతభత్యాలు ఇస్తూ వారికి సరైన రక్షణ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం వారు చేసినటువంటి ఏదైతే కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరిపారో అందువల్లనే వాళ్ళని ఓడించి ప్రజలు నూతనంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడం జరిగింది. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ కలిసి రాష్ట్ర ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటే AITUC జిల్లా కార్యదర్శిగా నేను వారికి సూచన చేయదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో ఏదైతే కార్మిక వర్గం తీవ్రంగా నష్టం జరుగుతూ ఉందో, అసంఘటిత కార్మిక వర్గం ఏదైతే కార్మిక వర్గానికి మరి పూర్తి ప్రయోజనాలు అందే విధంగా చేయాలని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలో విపరీతంగా పెరిగినాయి కాబట్టి జీతభత్యాలు, అలవెన్సులు పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. మరి అసంఘటిత కార్మిక వర్గం, అంతేకాకుండా స్కూల్ ఆయాలు వారికి ఇచ్చేటటువంటి 6,000 ఎటువంటి దేనికి చాలనటువంటి పరిస్థితులు. ఇవాళ అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళకి జీతాలు జూలై నుంచి పెంచాల్సిన ఆవశ్యకత ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. వారి గతంలో సమ్మె చేశారు, తర్వాత ప్రభుత్వం ఆ జూలైలో పెంచుతామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇతర కార్మిక రంగ సమస్యలను కూడా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగా.
స్కూల్ ఆయాగా పనిచేస్తూ స్కూల్ పరిసరాలు శుభ్రం చేసిన, ఆ పిల్లల యొక్క మంచి చెడ్లు చూసిన, ఆరోగ్య రంగంలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీలు, ఇలాంటి అనేక మంది ఎవరు ఏ చిన్న పదవిలో ఏ చిన్న అవకాశాన్ని ప్రభుత్వంలో కల్పించినా వారి అందరికీ కూడా తప్పనిసరిగా ఒకసారి ప్రభుత్వ రంగంలోకి ప్రవేశించారంటే వాళ్ళ జీవితానికి ఒక స్థిరత్వం ఏర్పడింది అనేటువంటి ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉంది. అంతేగాని గత ప్రభుత్వంలో వచ్చేటువంటి వాళ్ళు మేము పంపించేస్తాం, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మరొకటి పంపిస్తారు అనేటువంటి ఇలాంటి వాటి వల్ల మీకు ఖర్చు సాధింపు చర్యలకు అది భాగమవుతుందేమో కానీ అది సమాజాన్ని సక్రమంగా అవగాహన చేసుకొని ప్రవర్తించిన రీతి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఆలోచన కాదని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ అలాంటి చర్యల్ని విరమించుకోవాలని, ప్రజలందరూ కూడా ఒకటేనని, అందరూ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ మనం నాయకత్వం వహించాలి తప్ప కేవలం కొంతమందికి వ్యతిరేకంగా మాత్రమే కాదు. ఒకవేళ ప్రభుత్వాలు తప్పులు చేసింటే వాటి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడంలో అభ్యంతరం లేదు. కానీ